కౌశికి పుట్టిన బాబు శాంతి పూజ జరుగుతూ ఉంటుంది. అప్పుడు శాంతి పూజలో మేనమామకి బంగారం పెట్టడం మన ఇంటి ఆచారం కదా అని చెప్పి సుధాకర్ ఒక గోల్డ్ చైన్ని తీసుకుని వస్తాడు. పూజలో కేదార్, యువరాజ్ ఇద్దరు కూర్చోడంతో అప్పుడు యువరాజ్ మనసులో, రేయ్, ఎక్స్ట్రాగా పూజలో కూర్చోబెట్టినందుకే నువ్వు నీ భార్య తెగ సంతోషపడుతున్నారు. కానీ నాన్న ఒక్క చైన్ తీసుకువచ్చారు అంటే ఆ చైన్ నా కోసం తీసుకువచ్చింది, నువ్వు ఎక్స్ట్రా గాడివి అని చెప్పి మనసులో అనుకుంటాడు సుధాకర్. పంతులు గారు ఇప్పుడు మేనమామ మెడలో చైన్ వేయండి అనగానే కేదార్ మెడలో చైన్ వేస్తూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న యువరాజ్కి నిషికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. వెంటనే యువరాజ్ లేచి నిలబడి సుధాకర్తో, నాన్న ఏంటిది, అక్క తమ్ముణ్ణి ఇంటి వారసుణ్ణి నేనా ఆ కేదారా అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. బా మర్యాదగా ఆ చైన్ని కేదార్ మెడలో నుండి తీసి యువరాజ్ మెడలో వెయ్యి అని వైజయంతి అంటూ ఉంటుంది. నేను వెయ్యను అని చెప్పి అందరి ముందు సుధాకర్ తెగేసి చెబుతాడు. ఇంటి ఆచారం ప్రకారం పెద్దోడి మెడలోనే కదా ఆ చైన్ని వేయాల్సింది. కేదార్ పెద్దోడు కాబట్టి బాబాయ్ ఆ చైన్ని కేదార్ మెడలో వేశాడు అని చెప్పి కౌశికి అంటూ ఉంటుంది. అంటే వాణ్ణి నాన్న పెద్ద కొడుకుగా మీరంతా ఒప్పుకుంటున్నారన్నమాట అని చెప్పి యువరాజ్ కోపంగా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత పంతులు గారు ఇప్పుడు మేనమామ నూనెలో బాబు ముఖం చూడొచ్చు అని చెప్పి అంటూ ఉంటే కేదార్ కౌశికి బాబుని సంతోషంగా నూనెలో చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.